హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను eggpulusu ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను. దానికోసం నేను ముందుగా ఎగ్స్ ఉడకపెట్టుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఇలాచి, లవంగా, దాల్చిన చెక్క, షాజీరా, పల్లీలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయ కూడా వేసుకున్నానండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక రెండు టమాటాలు కూడా వేసుకున్నాను. టమాటా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ మాడిపోయినట్టు కాకుండా లైట్గా ఫ్రై అయ్యేటట్టు వేయించుకోవాలి. కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు మాత్రమే ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఫ్రై అయిన వెంబడి తర్వాత నేను దీన్ని మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక వేరే కడాయి తీసుకొని సేమ్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, అలాగే కారం కూడా వేసుకోవాలి. కొంచెం కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టిన ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని నిలువుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వాటిని దీంట్లో వేసి ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎందుకు ఫ్రై చేస్తున్నానంటే చ ఇప్పుడు పులుసు చేసిన తర్వాత egg అలానే క్రిస్పీగా ఉండడానికి ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పేసుకుంటున్నాను. తర్వాత ఇది తీసేసి ఇది వేరే కడాయి పెట్టుకున్నాను. ఇందులోకి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీటెక్కాక ఇందులోకి ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి. పల్లి కొంచెం ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసుకున్నాను. ఈ ఏ కర్రీ అయినా సరే ఇలా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి వేసి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో పసుపు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంతకుముందు మనం చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ ఇందులోకి వేసుకుంటున్నాను. ఈ పేస్ట్ అంతా ఆయిల్లో బాగా ఉడికించుకోవాలి. అప్పుడు ఇందులో ఉన్న పచ్చివాసన కూడా మొత్తం పోతుందండి. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకోవాలి. నేను టూ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అండ్ ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఇవంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి చింతపండు రసం వేసుకుంటున్నాను ఒక బౌల్ తోటి. అలాగే ఇంకొక బౌల్ తోటి వాటర్ తీసుకుంటున్నాను. ఏ బౌల్తో అయితే చింతపండు రసం వేసుకుంటామో అదే బౌల్తో బౌల్ తోటి వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఇందులో టమాటా వేసాను అండ్ చింతపండు వేసాను కదా, కొంచెం వాటర్ వేసుకుంటే కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ వేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి కొత్తిమీర జల్లుకొని దించేసుకుంటే అంతేనండి, రెడీ అయిపోతుంది. ఈ egg పులుసు అయితే మా అమ్మమ్మ స్టైల్లో చేశాను. మా అమ్మమ్మ అయితే ఇలానే చేసేవారు. ఇది చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. చూడండి ఫైనల్గా ఇలా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.